ఇందాకే మనం చెప్పుకున్నాం, నిన్న తుని మీటింగులో ముద్రగడ పద్మనాభం గారు అమ్మాయి వచ్చి పార్టీలో చేరతానంటే పవన్ కళ్యాణ్ గారు వద్దు, నేను మీ నాన్నగారితో మాట్లాడతానన్నారు. అంత సంస్కారంగా మాట్లాడిన ఆయనకు ఈరోజు చూడండి కౌంటర్గా ఆయన ఏదో పెద్ద తప్పు చేసి తప్పు మాట్లాడినట్టు ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని ఎలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ముద్రగడ పద్మనాభం గారు మెగా ఫ్యామిలీ గురించి ఎలా మాట్లాడుతున్నారో ఒకసారి ఈరోజు వచ్చిన వీడియోలో వినండి. అసలు చాలా దారుణంగా మాట్లాడుతున్నారు. ఆయననే ముందు నేను రెడ్డిగా పేరు మార్చుకుంటానని చెప్పినప్పుడు వాళ్ళ అమ్మాయికి అది నచ్చక ఆ అమ్మాయి మీడియా ముందరకు వచ్చి ఆ అమ్మాయి వీడియో రిలీజ్ చేసింది. అది ఫస్ట్ జరిగిన విషయం. అంతేగాని పవన్ కళ్యాణ్ గారు ఆ అమ్మాయిని పార్టీలోకి రమ్మని ఏమీ ఆహ్వానించలేదు. అలాగే నిన్న కూడా జాయిన్ అవుతాను అని చెప్పినా కూడా ఆ అమ్మాయిని మీ నాన్నగారితో మాట్లాడిన తర్వాతే మా పార్టీలోకి రమ్మ, ఎలక్షన్ అయిపోయిన తర్వాత అని చెప్పారే తప్ప ఆ అమ్మాయిని ఏం పిలిచి కండువా వేసి సాల్వా వేసి ఏం కప్పలేదు ఆయన. కాబట్టి మీరు ఇక్కడ ఈరోజు మాట్లాడే మాటలు ఏ విధంగా ఉన్నాయంటే, ఒక వయసులో 75 సంవత్సరాలు అయిన ఆయన అయ్యుండి ఒక మనం ఎవరైనా నమస్కారం పెడితే మనం తిరిగి నమస్కారం పెడతాం, ఎందుకంటే అది మన సంస్కారం కాబట్టి. కానీ ఈవేళ మెగా ఫ్యామిలీ గురించి ఏమని మాట్లాడుతున్నారండి ముద్రగడ గారు? పవన్ కళ్యాణ్ గారు, మీరు ప్రేమించి పెళ్లి చేసుకుని విడాకులు ఇచ్చిన మీ భార్యలని పరిచయం చేయండి, మా అమ్మాయిని ఎందుకు పరిచయం చేస్తారు? వాళ్ళ భర్త ఇంటి పేరు చెప్పండి, వాళ్ళ అత్తగారు ఇంటి పేరు చెప్పండి, మా ఇంటి పేరు ఎందుకు చెప్తారు? మీ పార్టీలో పిఠాపురంలో ప్రచారానికి తీసుకువెళ్ళండి అని మాట్లాడుతున్నారు. ఆయన ఎక్కడన్నా తీసుకెళ్తానని చెప్పారా అండి? ఆ అమ్మాయి వస్తానని చెప్పినా కూడా ఈయన వద్దనే మాట్లాడారు కదా. అలాంటిది అసలు వాళ్ళు ఏం అర్థం చేసుకుంటున్నారండి? ఒక వయసులో పెద్ద ఆయన అయ్యుండి అసలు ఇలా మాట్లాడిన మాటలని వక్రీకరించి ఈ విధంగా లేనివి లేనివి ఉన్నట్టు పుట్టించి ఎలా మాట్లాడతారండి? వాళ్ళ ఇంట్లో మహిళల గురించి మాట్లాడతారా? ఆయన ఏం తప్పుగా మాట్లాడలేదే పవన్ కళ్యాణ్ గారు. మీ ఇంట్లో ఆడవాళ్ళ గురించి, మీ అమ్మాయి గురించి కానీ ఏం విమర్శించలేదే. అసలు వీళ్ళ మీ అమ్మాయి అన్న విషయం కూడా ఆయనకు అప్పుడే తెలిసింది. అంతవరకు చాలామందికి మీ అమ్మాయి అన్న విషయమే తెలియలేదు, ఇప్పుడు చూస్తున్నారు అందరూ కూడా. కాబట్టి మీ అమ్మాయి ఇష్టపూర్వకంగా వచ్చింది తప్ప ఎవరూ అమ్మాయిని ఆహ్వానించలేదు. అలాగే పార్టీకి నా కూతుర్ని వాడుకుంటున్నారు అని అన్నట్టు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆయన వద్దనే చెప్పారు తప్ప అమ్మాయిని ఇప్పుడు వచ్చి ప్రచారానికి కూడా రమ్మని ఏమీ పిలవలేదు. కానీ మీరు వాళ్ళ ఇంట్లో పిల్లల్ని, మీకు అలాంటి పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ ఇంట్లో పిల్లల్ని విమర్శించడం, వాళ్ళ భార్యల గురించి ఏ రోజన్నా పవన్ కళ్యాణ్ గారు విడాకులు ఇచ్చిన వాళ్ళ భార్యలు ఏ రోజన్నా కామెంట్ చేశారా? మీడియా ముందరకు వచ్చారా అండి? మా భర్త ఇటువంటి వాళ్ళు, మా ఫ్యామిలీ వాళ్ళు ఇటువంటి వాళ్ళు ఏ రోజన్నా కామెంట్ చేశారా? అది వాళ్ళు ఇష్టపూర్వకంగా వాళ్ళు విడిపోయారు. దాన్ని మీరు తీసుకొచ్చి ఇంత పెద్ద చేయాల్సిన అవసరం లేదు కదా. ఒకవేళ వీళ్ళు మంచివాళ్ళు కాకపోతే వాళ్ళ భార్యలు ఎప్పుడో వచ్చి మీడియా ముందరకు వచ్చి మాట్లాడేవారు. అలాంటిది విడాకులు ఇచ్చేసిన భార్యల గురించి, వాళ్ళ ఆడవాళ్ళ గురించి ఎందుకండి మాట్లాడతారు? వాళ్ళు వచ్చారా ఏ రోజన్నా రాజకీయాల్లోకి? అలాగే వాళ్ళ అమ్మాయి గురించి మాట్లాడుతున్నారు, నాగబాబు గారు అమ్మాయిని డ్రగ్స్ గురించి మాట్లాడుతున్నారు. అది నిజం జరిగిందా లేదా అని ఆ రోజునే ప్రూవ్ చేసుకున్నారు వాళ్ళందరూ. అవేమి జరగలేదని మనం ఏదో వెళ్ళి కళ్ళతో చూసినట్టు మాట్లాడి మీరు ఈ రోజున విమర్శించడం, ఒక ఆడపిల్లల గురించి విమర్శించడం అది అంత కరెక్ట్ కాదేమో, మీ వయసుకు తగ్గ మాటల్లాగా అనిపించట్లేదు ఈ రోజున. ఈ రోజున మీ అమ్మాయి సొంతంగా వచ్చి మీ ఇంట్లో మీ గురించి మాట్లాడింది కానీ ఎవరో కూడా అమ్మాయిని ఆహ్వానించలేదు. అర్థమైందా? ఇప్పుడు ఇంతమంది జన సైనికులు ఉన్నారు పవన్ కళ్యాణ్ గారి వెంట. ఇప్పుడు మీ అమ్మాయి ఒక్క అమ్మాయి రాకపోవడం వల్ల ఆయన ఏం గెలవకుండా పోరు. మీ అమ్మాయి వస్తేనే గెలుస్తారు, మీ అమ్మాయి రాకపోతే ఓడిపోతారు అన్నది ఏమి లేదు అక్కడ. అందుకే పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలు అయిపోయిన తర్వాతనే మిమ్మల్ని పార్టీలోకి తీసుకుంటాను, ఎన్నికలు అయ్యాకనే మాట్లాడదామని చెప్పారు. ఇప్పుడు మీ అమ్మాయి వల్ల పవన్ కళ్యాణ్ గారు ఏం గెలవడానికి సిద్ధంగా లేరు. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ గారికి వీర మహిళలు ఉన్నారు, జన సైనికులు ఉన్నారు, ప్రజలు మొత్తం ఏపీ ప్రజలు అందరూ కూడా పవన్ కళ్యాణ్ వైపే ఉన్నారు. మీ అమ్మాయి రాకతోనే ఇప్పుడు పార్టీ గెలుస్తుందని అని భరోసా ఎవరూ పెట్టుకోలేదు ఇక్కడ. కాబట్టి మీరు వయసులో పెద్దవాళ్ళు అయ్యి ఉండి ఎంత మీరు అధికార పార్టీలకి వెళ్ళినా కూడా ఒక గౌరవం అనేది ఉంచుకోండి. ఇప్పుడు ఆయన మీకు మర్యాద ఇచ్చారు, ఏమని ఇచ్చారు? ఆయన వయసులో పెద్ద ఆయన ఒక పార్టీకి నాయకుడిగా, కాపు నాయకుడిగా కూడా ఆయన బాగా పనిచేశారు. అలాంటి ఆయనకి మనం గౌరవం ఇవ్వాలి అని మాట్లాడారు. ఆ ఒక పెద్దరికాన్ని మీరు కాపాడుకుంటే బాగుంటుంది. కానీ ఎవరో చెప్పిన మాటలు తీసుకుని మీరు ఇలాగా కుటుంబ సభ్యుల్ని, ఆడవాళ్ళని అందరినీ విమర్శించడం అది మీ పెద్దరికానికి చిన్నబుచ్చుకునే విధంగా అనిపించింది. కానీ ఈవేళ ఆయన గెలుస్తారా తర్వాత ఎవరు ఏంటి అనేది పక్కన పెడితే రాజకీయాలు ఈ రోజు ఉంటాయి, రేపు ఉండకపోవచ్చు. ఈవేళ ఎవరు గెలుస్తారో తెలియదు, ఎవరు తెలియదు. కానీ ఇలా మర్యాద లేని మాటలు మాట్లాడి ప్రతిదానికి కుటుంబంలో ఎవరి కుటుంబంలో ఏ విషయాలు జరిగినా అటు పవన్ కళ్యాణ్ గారు అటు చంద్రబాబు నాయుడు గారి మీదే వేసేస్తారు. నిన్న అక్కడ అంబటి గారు కూడా అదే మాట్లాడి మా అల్లుడిని వెనకాలని మా అల్లుడిని రెచ్చగొట్టారు అన్నట్టు మాట్లాడి, ఎవరి కుటుంబాల విషయాలు మీ కుటుంబ సభ్యులే మీరు నచ్చక బయటకు వస్తున్నారు, మీరు చేసే పనులు నచ్చక బయటకు వస్తున్నారు అంతే తప్ప ఎవరు వాళ్ళని బలవంతంగా పిలవలే. అంటే ఇప్పుడు దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది? ఇప్పుడు సరే మీరు చెప్పినట్టు పవన్ కళ్యాణ్ గారును చంద్రబాబు నాయుడు గారు మాట వింటున్నారంటారు. అంటే మీ కుటుంబంలో మీ మనుషులకి మీకు గౌరవం లేదా? అయితేను మీకు విలువ లేదా? మీ కుటుంబంలో మీ పిల్లలకి మీకు మీ కుటుంబంలో మీకు విలువ లేనట్టే కదా. ఇప్పుడు బయట వాళ్ళ మాట వింటున్నారని అంటే మీ కుటుంబంలో మీకు విలువ గౌరవం లేనట్టే కదా. మీరు సిగ్గుపడాలి దానికి. అంతేగాని చంద్రబాబు నాయుడు గారు మా కుటుంబంలో చిచ్చులు పెట్టారు, మా కుటుంబంలో విడగొట్టేశారు. ఎవరు ఎవరి కుటుంబాలు విడగొట్టరండి. వాళ్ళు ఇష్టపూర్వకంగా వస్తేనే మీ ఇంటి విషయాలు ఏంటనేది బయటికి తెలుస్తున్నాయి ఈ రోజున. అంతే తప్ప ఎవరు ఎవరి కుటుంబాలు విడగొట్టరు. నిన్న ఆయన తుని మీటింగ్లో అంత చక్కగా మాట్లాడారు. అసలు మీరు ఆ వీడియో చూసారా? చూసే మాట్లాడాలి తప్ప ఆయన చెప్పిన దానికి అసలు ఈ రోజు మీరు మాట్లాడిన దానికి కొంచెం కూడా పొంతన లేదు, కొంచెం కూడా సమానంగా లేదు. అసలు ఆయన మాట్లాడిన దానికి మీరు మాట్లాడేదానికి అసలు సంబంధం లేని విషయాలు మాట్లాడుతున్నారు. కాబట్టి మీరు ఎవరైనా చెప్తే మాట్లాడారో ఏం జరిగారో అనేది ప్రజలందరూ గమనిస్తున్నారు. కానీ ఇంత దారుణంగా మాట్లాడి మీకున్న పెద్దరికాన్ని, మీకున్న మంచితనాన్ని పోగొట్టుకోకుండా ఉంటే బాగుంటుందని అనేసి మేము అందరం భావిస్తున్నాం. ఈ రోజుకి మీరంటే గౌరవే ఉంది. ఎప్పుడు కూడా ఎదుటి వాళ్ళు తిట్టినా కూడా తిరిగి మేము తిట్టేంత అలాగా సంస్కారవంతులైన మనుషులు కాబట్టి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎన్ని అన్నా కూడా ఆయన తిరిగి సమాధానం చెప్పాల, ఇంకా గౌరవంగా వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని చెప్పారు.
కాబట్టి మీరు ఈ రోజున ఈ మీ అమ్మాయి వస్తేనే జనసేన పార్టీ గెలుస్తుంది అని అనే భ్రమలు అయితే మీరు ఉన్నారేమో, ఆ భ్రమనైతే పోగొట్టేసుకోండి. మీ ఫ్యామిలీలో ఏ విషయాలు ఉన్నాయో అది మీ ఫ్యామిలీ అందరూ కూర్చుని మాట్లాడుకుని చర్చించుకోవాల్సిన విషయాలు, అంతే తప్ప మీ ఇంట్లో ఏ గొడవలు ఎక్కడ ఏ గొడవలు జరిగినా చంద్రబాబు నాయుడు గారికి జనసేన పార్టీకి అంటకట్టాలని మాత్రం ఏ ఒక్కరూ చూడకండి. ఇంకొక వారం రోజులైతే అందరి జాతకాలు తెలిసిపోతాయి. కాబట్టి మీ గౌరవాన్ని, మీ పెద్దరికాన్ని మీరు చక్కగా కాపాడుకుంటే బాగుంటుంది. ఒక జన సైనికురాలుగా నేను మాట్లాడుతున్నాను.